My dear students and their parents, అందరికీ మా యొక్క Madani Defence Academy తరపున నమస్తే and Salam. My dears, ఆర్మీ అగ్నివీర్ results వచ్చేసాయి. చాలామంది రాశారు పరీక్షలు అయితే, బట్ చాలా తక్కువ మంది పాస్ అయ్యారు. స్టేట్ పరంగా చెప్తున్నా నేను, మొత్తం స్టేట్ పరంగా చాలా తక్కువ మంది పాస్ అయ్యారు. మరి యాక్చువల్లీ ముప్పై ఐదు మార్కులు వస్తే పాస్ అయిపోతారు. బట్ ఆర్మీ వాళ్ళు ఏం చేస్తారంటే కట్ ఆఫ్ కొంత పర్సంటేజ్ తీసుకొని, ముప్పై ఐదు మార్కులు కాదు దానిపైన ఫిఫ్టీ కావచ్చు, సిక్స్టీ కావచ్చు, ఆ విధంగా కట్ ఆఫ్ పర్సంటేజ్ తీసుకొని అడ్మిట్ కార్డ్స్ జారీ చేస్తారు పిల్లలకి రన్నింగ్ కోసం, ఫిజికల్ కోసం. మరి వాళ్ళు కట్ ఆఫ్ ఎంత తీసుకున్నారో మీకు తెలియదు కదా. ఆ కట్ ఆఫ్ ఎంత తీసుకున్నారు ఏమిటి అని దాని గురించి తెలుసుకోవాలి అని మనం అనుకుంటే అది ఆర్టీఐ ద్వారా మనం తెలుసుకోవచ్చు. తెలుసుకొని కూడా లాభం లేదు, బేకారుగా మనము శ్రమ పడాల్సి వస్తుంది. ఆ శ్రమ మనం ఫిజికల్లో వేసుకుంటే మనకు సమయం కలిసి వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలా, ఇల్లు అలకగానే పండుగ కాలేదు అని పెద్దలు అంటారు. కొంతమంది అయితే మేము పాస్ అయిపోయినాము అని చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. మరి గుడికి పోదాము, గోపురానికి పోదాము, మసీదులకు పోదాము, దర్గాలకు పోదాము, అది యాటలు కోద్దాము అని టైం పాస్ చేస్తారు వేస్ట్గా. My dears, exams pass అయినారు, చాలా కష్టపడి చదివారు కాబట్టి మీరు పాస్ అయ్యారు. సో మీ అందరికీ కంగ్రాచులేషన్. మరి అదేవిధంగా ఎలాగైతే కష్టపడి చదివి పాస్ అయినారో అదేవిధంగా ఇంకా ముందుంది ముసళ్ళ పండుగ. ఆ ముసళ్ళ పండుగను యాక్చువల్లీ పండుగగా మనం చేసుకోవాలి. అలా చేసుకోవాలి అంటే కష్టపడి ఫిజికల్ ప్రాక్టీస్ చేయాలి. మీరు రేయనక, పగలనక, ఎండనక, వాననక కష్టపడాలి. అప్పుడే మీరు మీ గోల్కి రీచ్ అవుతారు. ఇప్పుడు కొంతమంది అంటారు, సార్ ఇప్పుడు నాలుగు గ్రూపులు ఇచ్చారు కదా అని. My dears, ఒక మాట చెప్తాను నేను. ఇంతకు ముందు ఫస్ట్ అండ్ సెకండ్ గ్రూప్ రెండు గ్రూపులు మాత్రమే ఇచ్చేవాళ్ళం. అందరికీ అర్థమైపోయేది ఫెయిల్ అయినారా పాస్ అయిపోయినారా అని. నామ మాత్రంగా జనాలకు టోపీ వేసే దానికోసం ఓపెన్గా చెప్తున్నా నేను, third group and fourth group కూడా ఇచ్చారు ఫిజికల్లో రన్నింగ్ కోసం. అది ఇచ్చినారు కానీ దాని వలన ఎలాంటి ప్రయోజనము కూడా లేదు, వేస్ట్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను, రిటర్న్లో ఎన్ని మార్కులు వచ్చినాయో తెలీదు, ఒక ఊహ చేసుకోండి, నాకు నలభై లేదా యాభై మార్కులు వచ్చి ఉంటాయి అని అనుకోండి. జస్ట్ థింక్ చేయండి. ఒక కాల్ లెటర్ వచ్చింది, ఓకే. కాల్ లెటర్ వచ్చిన తర్వాత మరి ఫిజికల్కి మీరు తయారు కావాలి కదా. ఫిజికల్కి తయారైన తర్వాత మీరు గనుక ఫస్ట్ గ్రూప్ రన్నింగ్ కొట్టాలి, then pull-ups పది తీయాలి. పది పులప్స్ తీసి ఫస్ట్ గ్రూప్ రన్నింగ్ కొడితే మీకు నూరు మార్కులు వస్తాయి. అప్పుడు మీరు కొంచెం ఆలోచించవచ్చు, నాకు ఫిజికల్లో అయితే నూరు మార్కులు వచ్చాయి, స్టడీస్లో ఎన్ని వచ్చాయో తెలియదు, అయినా కూడా మేబీ నా పేరు రావచ్చు మెరిట్ లిస్ట్లో అని కొంచెం ఆలోచించవచ్చు మనం. ఓకే, మరి మీరు ప్రాక్టీస్ చేయలేదు, ఫిజికల్ ఇలాగే రాదు నాన్న, కష్టపడి చెమట తీస్తే ఫిజికల్ వస్తుంది. మరి మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు, ఒక్కొక్క సెకండ్ మీకు చాలా వాల్యుబుల్ అన్నమాట. ఎలాగంటే one point six kilometres running కొట్టాలి మీరు. ఆ రన్నింగ్ ఎంత లోపల కొట్టాలి? ఫైవ్ థర్టీ సెకండ్స్ లోపల కొట్టాలి మీరు. ఫైవ్ థర్టీ సెకండ్స్ లోపల ఫస్ట్ గ్రూప్ రన్నింగ్ కొడితే మీకు అరవై మార్కులు వస్తాయి మీ చేతికి. My dear, five thirty seconds లోపల అన్నానా, ఒకవేళ ఫైవ్ థర్టీ వన్ సెకండ్ అయింది అంటే జస్ట్ వన్ సెకండ్ మాత్రమే మీరు లేట్ వచ్చారు. లేట్ వస్తే ఎన్ని మార్కులు తగ్గుతాయో మీకు తెలుసా? ఒక్క సెకండ్ రన్నింగ్లో మీరు లేట్ అయితే మీరు పన్నెండు మార్కులు కోల్పోతారు. లెక్కేయండి ఆ ఒక్క సెకండ్ ఎంత వాల్యుబుల్. మరి అదేవిధంగా ఒక్క పులప్స్, పది పులప్స్ తీస్తే ఫుల్ మెరిట్ వస్తుంది, నలభై మార్కులు వస్తాయి. మరి మీరు పది పులప్స్ తీసేకి బదులుగా తొమ్మిది పులప్స్ తీశారు, ఒక్క పులప్ తీయలేకపోయారు. మరి అలాంటి సమయంలో ఒక్క పులప్స్ కోసం ఏడు మార్కులు కటింగ్ అవుతాయి. లెక్కేసుకోండి my dears. ఇవి మీకు రావాలంటే బాగా కష్టపడి రన్నింగ్ చేయాలి, బాగా కష్టపడి ఎక్సర్సైజ్ చేయాలి. అప్పుడే మీ బాడీ దీంట్లో కన్వర్ట్ అయిపోయి బాగా ఫిట్ అవుతారు మీరు. మరి లెక్కేసుకోండి, ఒక్కొక్క పులప్స్కి ఏడు ఏడు మార్కులు తగ్గితే, ఒక్కొక్క సెకండ్కి పన్నెండు మార్కులు తగ్గితే మీ పేరు మెరిట్ లిస్ట్లో వస్తుందా? రాదు. సో ఫస్ట్ గ్రూప్ అయితే కొట్టినే కొట్టాలి మనకు రిజల్ట్ రావాలి అని అనుకుంటే, లేదా సెకండ్ గ్రూప్ అస్సలు మిస్ కానేకూడదు.
సెకండ్ గ్రూప్ మిస్ అయినారా? పులప్స్ తగ్గిందా? థర్డ్ గ్రూప్ రన్నింగ్ కొట్టారా? థర్డ్ గ్రూప్ రన్నింగ్ కొట్టినామా, పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా దేవుడికి ఎరుక. హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తాను, ఎవడైతే third group and fourth group running కొట్టి పులప్స్ తగ్గుతుందో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అవుతారు. సో my dears, ఇప్పటి నుంచే రేయింబవళ్ళు కష్టపడండి. ఇంటిలో మనం కష్టపడి రన్నింగ్ కొడతాము అనేది కల. పది మందిలో పోయి పది మందితో పాటు ప్రాక్టీస్ చేస్తే మీలో అనుభవం పెరుగుతుంది, మీలో కసి పెరుగుతుంది, మీలో పగ పెరుగుతుంది, రోషం పెరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు విన్ అయ్యే ఆస్కారం ఉంది. ఇది జరగాలంటే ఎక్కడైనా కానీ ఏదో ఒక శిక్షణా కేంద్రాన్ని మీరు ఎంచుకోవాలి. బట్ ఆ శిక్షణా కేంద్రాన్ని అంటే ఏదైనా ఇన్స్టిట్యూట్ని ఎంచుకునేకి ముందు వారి యొక్క స్టాండర్డ్ని చూడండి. ఇక్కడ జెన్యూన్గా ప్రాక్టీస్ జరుగుతూ ఉందా లేదా బోగస్గా గ్రాఫిక్లు చేసి ఇంకా ఏదో ఇంకా ఏదో చేస్తూ ఉన్నారా? అలా కాకుండా జెన్యూన్గా ఎక్కడ ప్రాక్టీస్ జరుగుతుందో అక్కడ ఆ శిక్షణా కేంద్రాన్ని ఎంచుకొని ఇప్పుడే వెంటనే జాయిన్ కండి. మీరు పాస్ అయ్యే ఆస్కారం ఉంటుంది, జీవితాంతం సుఖపడవచ్చు కాస్త ట్రైనింగ్ చేసుకుంటే. బాబు, ఆర్మీ డ్యూటీ అనేది ఇలాగే రాదు, ప్రతి ఒక్కరూ కొట్టలేరు దీనికి. ఆర్మీ జాబ్ కొట్టాలంటే కావాలి ధైర్యం, కావాలి చేవ, దేశభక్తి ఉండాలి, అప్పుడే కొడతాం. బట్ అవకాశం వచ్చినప్పుడు వాడుకోవాలి, అవునా కదా? మీ ముందర ఇప్పుడు అవకాశం వచ్చింది, దీన్ని వాడుకోండి. ఒక్కొక్క సెకండ్ మీకు చాలా వాల్యుబుల్. మరి దీనికి తోడుగా గవర్నమెంట్ వారు మహానుభావులు ఎక్కడా లేని విధంగా కొత్తగా ఈసారి టెస్ట్ మొదలుపెట్టారు. వేరే టెస్ట్ అడిషనల్గా ఉంటుంది అది. దాని పేరు అడాప్టబిలిటీ టెస్ట్ అంటాం మనం. యాక్చువల్లీ ఇది అడాప్టబిలిటీ టెస్ట్ ఆఫీసర్స్కి జరుపుతారు. సైకాలజీ పరంగా వాళ్ళకి ఎలా ఏ సమయంలో మైండ్ని ఎలా మార్చుకోవాలి అనేది, సడన్గా యాక్షన్ ఎలా తీసుకోవాలి అనేది, ఇలాంటివన్నీ వస్తాయి. కాబట్టి ఎస్పెషల్లీ ఆఫీసర్స్కి ఈ టెస్ట్ జరుపుతారు. బట్ ఈ సంవత్సరం నుంచి అడాప్టబిలిటీ టెస్ట్ కూడా పెడుతున్నారు. పది లేదా పదహైదు మార్కులకి ఫిక్స్ చేసి పెడతారు. అది కూడా ఎలా పెడతారంటే మీ యొక్క సెల్ ద్వారా మీ సెల్లోనే పెడతారు, మీకే చూపిస్తారు, మీరు దాన్ని చేయాల్సి వస్తుంది. దానికి కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయాలి అంటే క్లాసులు అటెండ్ చేయాలి, అప్పుడే మీరు చేయగలరు. మరి దాని తర్వాత అడాప్టబిలిటీ టెస్ట్లో మీరు పాస్ అయితే మళ్ళీ మెడికల్ టెస్ట్ ఉంటుంది. మెడికల్ టెస్ట్లో పాస్ అయితే డాక్యుమెంటేషన్ అంటుంది. డాక్యుమెంటేషన్లో ఒక్క డాక్యుమెంట్ మిస్ అయినా కూడా మీ పేరు రాదు. సో ఎక్కడైనా కానీ శిక్షణా కేంద్రంలో చేరండి, అక్కడ మీకు గైడ్ లైన్ ఇస్తారు బాగా.
అప్పుడు మీరు కొట్టే ఆస్కారం ఉంటుంది. డాక్యుమెంటేషన్ అయిన తర్వాత చిట్ట చివరిగా లాస్ట్లో మెరిట్ లిస్ట్ ఉంటుంది. ఆ మెరిట్ లిస్ట్లో మీ పేరు వస్తే మీకు జాబ్ వచ్చినట్టు లెక్క. Is it clear నానా? షబాష్. మరి మేమంటున్నాము, మా యొక్క Madani Defence Academy top grade, ఫిజికల్లో దుమ్ము లేపుతాం. ఏ గ్రౌండ్లో దిగినా ట్రాక్ ఫస్ట్, సెకండ్, థర్డ్ అన్నీ మేమే కైవసం చేసుకుంటాం. ఇది మా రికార్డ్. ఇంతవరకు చూసుకోవచ్చు, కనుక్కోవచ్చు, ఎంక్వైరీ చేసుకోవచ్చు మీరు కావాల్సింది. ఒకవేళ మేము చెప్తున్న మాటలు, మా యొక్క యాక్టివిటీ నిజమని మీరు భావిస్తే, మా పైన మీరు నమ్మకం పెడితే మా ఇన్స్టిట్యూట్కి రాండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్తో వెళ్ళండి. ఇది మా యొక్క మేము చేస్తామండే మాట, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తాం. Okay, thanks for watching. జై హింద్.